Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి డబుల్ ధమాకా అయితే ప్రకటించబోతున్నారండి ప్రభుత్వము. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి సంక్రాంతి కానుకగా ఈ ధమాకా అనేది ప్రకటిస్తున్నారని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఆ డబుల్ ధమాకా ఏంటంటే, మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి పదకొండు వేలతో పాటుగా మనకేంటంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ఈ రెండు డబుల్ ధమాకాలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ రెండు అనేది మీరు కంప్లీట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ రెండు ఏంటి, దేని దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. అయితే ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సంక్రాంతి కానుకగా ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఆ డబ్బులు ఏ పథకానికి సంబంధించి వేస్తున్నారు, అయితే ఈ డబ్బులు పొందాలంటే డ్వాక్రా మహిళలు ఏమేమి చేసుకోవాలి, సో దానికి సంబంధించి ముందు తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ కానుక సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ కానుక సంబంధించి చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఈ రుణమాఫీ డబ్బులకు సంబంధించి మనకేంటంటే డేట్ కూడా అయితే ఫిక్స్ చేసేసారండి ప్రభుత్వము. అయితే మనకు జనవరి ఇరవై ఆరు నుండి మనకు జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు అయితే ఈ రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే జమ కాబోతున్నాయి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు ఆటోమేటిక్గా పడతాయి కదా, సో దానికి సంబంధించి మేము ఏం చేసుకోవాలని చెప్పేసి చాలామంది డ్వాక్రా మహిళలకు ఒక డౌట్ అయితే వస్తుందండి. తప్పనిసరిగా ఇక్కడి నుంచి మీరు కంప్లీట్గా అయితే వినండి. సో చాలామంది డ్వాక్రా మహిళలు ఏంటంటే లాస్ట్ టైం రుణమాఫీ డబ్బులు అనేది తీసుకొని సో ఏ ఆ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ట్రాన్సాక్షన్స్ చేయకుండా అలానే వదిలేశారండి. అయితే ఇలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ ఒకటి చేసుకుంటేనే ఈసారి మీకు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుంది. ఏమేం చేసుకోవాలంటే మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క అకౌంట్కి సంబంధించి మీ యొక్క ఆధార్తో లింకప్ అయిందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క అకౌంట్కి సంబంధించి మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్ లింకప్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క అకౌంట్కి ఎన్పీసీఐతో లింకప్ చేశారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ మీరు చెక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ వెళ్ళి సో అక్కడ నేను చెప్పినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది అక్కడ మీరు కనుక్కుంటే కనుక మీ వాళ్ళు ఒకవేళ చేసుకోకపోయినా కానీ మీరు వాళ్ళే చేస్తారని మీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే జనవరి ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో తేదీ వరకు అయితే డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొక గిఫ్ట్ ఏంటంటే, సో మనకు ఏపీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు అనగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కొనసాగించే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు వార్తలు అయితే రావడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే కర్ణాటక రాష్ట్రంలో కానివ్వచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కానివ్వచ్చు, ఉచిత బస్సు ప్రయాణం అనేది పెట్టి అక్కడ పార్టీలు విజయాన్ని అయితే సాధించాయి. సో ఈ ప్లాన్నే ఏపీ ప్రభుత్వం, సీఎం జగన్ గారి ప్రభుత్వం అయితే అమలు చేసే విధంగా అయితే అడుగులు అయితే వేస్తున్నారు. అలాగే మనకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా ఉచిత బస్సు మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు కాబట్టి సో మేము గెలిచిన తర్వాత ఈ మేనిఫెస్టో అమలు చేస్తామని చెప్పేసి చెప్పకుండా అధికారంలో ఉన్నప్పుడే ఈ మేనిఫెస్టోని అమలు చేసే విధంగా అయితే అడుగులైతే వేస్తున్నారండి వైసీపీ ప్రభుత్వము. అయితే దీనికి సంబంధించి ఎంత బడ్జెట్ అవుతుంది, సో ఏంటి దానికి సంబంధించిన చర్చలు అయితే జరుపుతున్నారు. సో ఇది కనుక మనకు సక్సెస్ఫుల్గా రన్ చేస్తే కనుక డ్వాక్రా మహిళలు కూడా ఉచిత బస్సు అంటే ఫ్రీగా మనకు బస్సులో ప్రయాణం చేసే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి సంక్రాంతికి సంబంధించి రెండు శుభవార్తలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. APలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.